ఒక మీ అందరూ కూడా ఒక ఇది నా హక్కు, నా జీవితం నా హక్కు, నేను ఎలా జీవించాలి, శుభ్రంగా జీవించాలి, ఎవరో వచ్చి నన్ను ప్రోద్బలం చేయకూడదు అనే ఉద్దేశంతో మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఐదుగురు అమ్మాయిలు ఒకసారి అమ్మా, ఈ ఐదుగురికి కూడా మీ అందరూ కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. ఎందుకంటే దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు సైకిల్ తొక్కారు? 227 కిలోమీటర్లు, 17 రోజులు. 17 రోజులు. నాకు తెలిసి ఎప్పుడు ఎండ్ అవుతుందమ్మా అంటే మొన్న చెప్తున్నారు నాతో, 1వ తారీఖు ఎండ్ అవుతుంది మేడం గారు అని. నిజంగా నేను ఈరోజు ఆ రోజు స్టార్టింగ్ రోజు కూడా వచ్చిన, స్టార్టింగ్ రోజు వచ్చినా కూడా మళ్ళా రావాలి అనిపించింది. ఎందుకంటే ఇది నా బాధ్యత, ఏదో రాజకీయం చేయడానికో లేకపోతే ఏదో పబ్లిసిటీ గురించో కాదు. ఒక హోమ్ డిపార్ట్మెంట్ తరపునే కాకుండా ఒక మహిళగా, ఈ ఆంధ్రప్రదేశ్లో జీవించే ఒక సిటిజన్గా డ్రగ్స్ మీద దండయాత్ర మనందరం కలిసి చేయాలి. కాబట్టి దానికి ఒక బాధ్యతగా తీసుకొని వీళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి విజయవాడ కమిషనరేట్ గారు రాజశేఖర్ బాబు గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయానికి తోడుగా నిలబడిన మా డీసీపీస్కి అందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది. మీ అందరూ కూడా ఇదే ఉత్సాహంతో మన సోదరీమణుల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఓన్ చేసుకొని ఈ సుజనా ఫౌండేషన్ ద్వారా ముందుకు నడిపించి ఒక మంచి సామాజిక స్పృహ కలిగిన కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందించినందుకు సుజనా ఫౌండేషన్ వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈనాటి కార్యక్రమానికి సుజనా ఫౌండేషన్ వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు వంగలపూడి అనిత గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you madam, thank you very much. ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు వచ్చి పిల్లలందరికీ కూడా చక్కటి విషయాలు తెలియజేసి, ముఖ్యంగా ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి మీరు అనునిత్యం ప్రజల కోసం చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you madam, thank you very much. తదుపరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఐజీపీ ఈగల్ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు రవికృష్ణ ఐపీఎస్ గారిని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మీరు మాట్లాడి మీరు వచ్చేసేయండి ఇంటికి. నేను.